హాయ్ ఫ్రెండ్స్, అల్లు అర్జున్ పుష్ప టూతోని ఎంత సంచలనం సృష్టించిండో మనందరికి తెలిసిన విషయమే. తను నెక్స్ట్ తీయబోయే సినిమా తమిళ డైరెక్టర్ అట్లీతోని ఒక సైంటిఫిక్ మూవీ అయితే తీయటం అయితే జరుగుతుంది. ఈ సినిమాలో దీపికా పదుకొనే, మృణాల్ ఠాకూర్తో పాటు మరొక హీరోయిన్కి అవకాశం అయితే ఉందట. ఈ సినిమాలో విజయ్ సేతుపతిని విలన్గా అయితే తీసుకుంటున్నారట. ఈ సినిమా ఒక బహుభాషా చిత్రము. ఈ సినిమాకి నిర్మాత వచ్చి సన్ పిక్చర్ సంస్థ వాళ్ళు ఈ సినిమాని నిర్మిస్తున్నారట. అలాగే ఈ సినిమాలో అల్లు అర్జున్కి రెండు విభిన్నమైన కోణాలతో రెండు పాత్రలు అయితే ఉంటాయట. ఈ సినిమా గత కొన్ని నెలలుగా ముంబైలో షూటింగ్ అయితే జరుపుకుంటుందట. నెక్స్ట్ షెడ్యూల్ వచ్చేసి అబుదాబిలోనే లీవా ఓయాసిస్ అనే ఎడారిలో తర్వాత షెడ్యూల్ అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందట. ఆ షెడ్యూల్లో అల్లు అర్జున్పై పోరాట సన్నివేశాలు అయితే చిత్రీకరించడం అయితే జరుగుతుందట. చూడాలి మరి ఈ సినిమా రిలీజ్ తర్వాత ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో. అలాగే సెప్టెంబర్ నెల తెలుగు ఇండస్ట్రీకి బాగా కలిసి వచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే ఈ ఈ నెలలో మూడు సినిమాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అందులో ఒకటి లిటిల్ హార్ట్స్, మిరాయి, అలాగే కిష్కిందాపూరి. ఈ మూడు సినిమాలు బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అయితే అందుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిదో తారీఖున మంచు లక్ష్మి, మంచు మోహన్ బాబు ప్రధాన పాత్రలో దక్ష సినిమా ఒకటైతే రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న తరుణంలో ఈ చిత్ర యూనిట్ వారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ ప్రెస్ మీట్కి మంచు మనోజ్ ముఖ్య అతిథిగా హాజరు కావడం అయితే జరిగింది. మంచు మనోజ్ మాట్లాడుతూ, ఈ సినిమాలో మా అక్క చాలా కష్టపడ్డది, ఈ సినిమా చూసి మా అక్కకు కూడా మంచి విజయాన్ని అందించాలని కోరుకుంటున్నానని చెప్పేసి మంచు మనోజ్ మాట్లాడటం అయితే జరిగింది. అలాగే లక్ష్మి మాట్లాడుతూ, మా నాన్న తర్వాత నన్ను అంత బాగా చూసుకునేది మనోజే, తను విలన్గానే కాకుండా కామెడీ విల రోల్లోనూ అలాగే తనకు ఏ రోల్ ఇచ్చినా అవలీలగా నటించగలడని చెప్పేసి ప్రూవ్ చేసుకోవడం అయితే జరిగింది అని చెప్పేసి తన తమ్ముడి మీద ఆప్యాయతనైతే చూపించడం అయితే జరిగింది. ఈ సినిమాని మైత్రి మూవీస్ వారు నైజాం ఏరియాలో పంపిణీ చేయడం అయితే జరిగిందని చెప్పేసి ఈ సినిమాని నాకు ఒక మంచి విజయాన్ని చే చేకూర్చాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నానని చెప్పేసి ప్రేక్షకులను కోరటం అయితే జరిగింది. అలాగే దర్ దర్శకుడు వంశీకృష్ణ మాట్లాడుతూ, మంచు మనోజ్ అన్నకి మిరాయి సినిమా, విష్ణు అన్నకి కన్నప్ప ఎలా అయితే విజయాన్ని అందించారో అలాగే మా సినిమాను కూడా చూసి ఒక మంచి విజయాన్ని అందించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నామని చెప్పేసి దర్శకుడు చెప్పడం అయితే జరిగింది. చూడాలి మరి రిలీజ్ తర్వాత ఎలాంటి విజయాన్ని అందుకుంటుందో.